Hi everyone, welcome back to our YouTube channel Jobs Information channel. వీడియోలో వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఉంది, అలాగే Telegram Group అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసి మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా నాకు అక్కడ మెసేజ్ అయితే మాత్రం రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ Telegram Group వచ్చేసి నోటిఫికేషన్ పీడిఎఫ్స్ కానీ అండ్ రిజల్ట్స్ పీడిఎఫ్ కానీ అన్ని కూడా నేను అందులో ప్రొవైడ్ అయితే చేస్తాను. కాబట్టి మీరు అన్ని కూడా రెండు కూడా ఫాలో అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, ప్రొవైడ్ అయితే చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి. ఇక మెయిన్ టాపిక్ వెళ్దాం. పోస్టల్ జీడిఎస్ రెండు వేల ఇరవై ఐదు. మనకు పోస్టల్ జీడిఎస్, జీడిఎస్ అంటే గ్రామీణ డాక్ సేవకు ఒక నోటిఫికేషన్ వచ్చింది జనవరి అండ్ ఫిబ్రవరిలో. మనకు ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల పదమూడు పోస్టులకు సంబంధించి ఆల్రెడీ దానికి సంబంధించిన first merit list, second merit list, third merit list మూడు కూడా కంప్లీట్ అవ్వడం అయితే జరిగింది. రిలీజ్ చేసిరు. దానికి సంబంధించిన డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. థర్డ్ మెరిట్ లిస్ట్ సంబంధించిన డాక్యుమెంట్ వెరిఫికేషన్ జూన్ థర్డ్ అనమాట. జూన్ థర్డ్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. మనకు ఫోర్త్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. యాక్చువల్లీ ఈ నోటిఫికేషన్ సంబంధించి మీకు ఒకటి చెప్పాల్సింది ఏంటంటే, ఈ schedule one notification June thirty వరకు లాస్ట్ అన్నమాట. అంటే ఏ నోట్ ఒక నోటిఫికేషన్ ఒక డెడ్ లైన్ ఇస్తాడు. ఆ నోట్ డేట్ లోపే మనకు లిస్టులు కానీ ఆ ప్రాసెస్ కానీ అన్ని కూడా కంప్లీట్ అయితే చేస్తారు. ఓకేనా? మనకు ఈ షెడ్యూల్ వన్ నోటిఫికేషన్ వచ్చేసి జూన్ థర్టీ వరకు లాస్ట్ డేట్ లాస్ట్ డేట్ అన్నమాట. ఏది నోటిఫికేషన్ సంబంధించి. మళ్ళా జూలైలో మరో కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. ఆ విధంగా పోస్టల్ జీడిఎస్ సంబంధించి ప్రాసెస్ అయితే ఉంటుంది. క్లియర్ అయింది అనుకుంటున్నాను. ఇక మెయిన్ టాపిక్ వెళ్ళే ముందు మన వీడియోస్ చాలా మంది రెగ్యులర్ గా చూస్తూ ఉంటారు, కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేరు. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే సబ్స్క్రైబ్ అయితే చేసి పక్కకుండా గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మీకు నేను పెట్టే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు మీదైతే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మిస్ చేయకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసి పక్కకుండా గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. అండ్ వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి, మా ఛానల్ కొంచెం బూస్ట్ అప్ ఉంటుంది. ఇక మెయిన్ టాపిక్ వెళ్దాం. ఫోర్త్ మెరిట్ లిస్ట్ అనేది ఈ రోజు విడుదల చేయబోతున్నారు అనేది మనకు అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఆల్రెడీ ఫ్యూ డేస్ బ్యాక్ ఒక four to five days back నేను ఆల్రెడీ చెప్పినాను, మనకు పలానా డేట్ రోజు రిలీజ్ చేస్తారు చేస్తారని చెప్పడం అయితే జరిగింది. మనకు ఈ రోజు రిలీజ్ చేస్తారు. ఫోర్త్ మెరిట్ లిస్ట్ అనేది ఈవినింగ్ ఫైవ్ టు నైన్ మధ్యలో, నైట్ ఫైవ్ టు నైన్ మధ్యలో మనకు ఫోర్త్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. ఆ పీడిఎఫ్స్ అనేది నేను Telegram Group పెడతాను. అండ్ వీడియో కూడా చేయడానికైతే ట్రై చేస్తాను మ్యాక్సిమం. ఓకేనా? కాబట్టి మీరు ఏం చేస్తారంటే Telegram Group జాయిన్ కండి. అప్పుడే మీకు ఈ రిజల్ట్స్ పీడిఎఫ్స్ అనేది మీకు అందులో ప్రొవైడ్ అయితే చేస్తాను. కాబట్టి మీరు ఎమర్జెన్సీగా వెంటనే మీరు చెక్అవుట్ అయితే చేసుకోవచ్చు. అండ్ సుమారుగా ఫోర్త్ మెరిట్ లిస్ట్లో మనకు తెలంగాణలో వచ్చేసి ఒక వంద నుంచి ఎనభై నుంచి వంద వరకు సెలెక్ట్ అవుతారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక నూట యాభై నుంచి రెండు వందల మంది వరకు సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఫోర్త్ మెరిట్ లిస్ట్ అనేది ఈ రోజు విడుదల చేయబోతున్నారు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అండ్ కొందరికి గుడ్ న్యూస్ ఏంటంటే సిక్స్టీ సెవెంటీ ఎయిటీ పర్సెంటేజ్ ఉన్న వాళ్ళకు కూడా జాబ్ వచ్చే అవకాశం అవుతుంది. ఆల్ స్టేట్స్ సంబంధించిన కట్ ఆఫ్ తెలుసుకున్నాం. ఇక్కడ చూసుకుంటే మనకు India post G D S online G O N dot I N website, అంటే మనకు పోస్ట్ ఆఫీస్ వాళ్ళది అఫీషియల్ వెబ్సైట్, జీడిఎస్ వాళ్ళది అఫీషియల్ వెబ్సైట్. మనకు రిజల్ట్స్ కూడా ఇదే నోటిఫికే ఇదే వెబ్సైట్ లో రిలీజ్ అయితే చేస్తారు. అండ్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మనకు కింద ఇక్కడ మనకైతే రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ దీన్ని క్లిక్ చేసుకుంటేనే Telangana and Andhra Pradesh supplementary two, supplementary three, supplementary four ఈ విధంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. మీరు చెక్అవుట్ అయితే చేసుకోవచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్ అంటే ఓవరాల్ గా స్టేట్ల వైజ్ గా నేను కట్ ఆఫ్ చెప్తూ ఉంటాను. మీరు ఏ స్టేట్ కి అప్లై చేసారో మీరు రఫ్ అండ్ టఫ్ చూసుకోండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ స్టేట్. ఆంధ్రప్రదేశ్ స్టేట్కి వచ్చేసి ninety five to hundred percent ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఈ ఫోర్త్ మెరిట్ లిస్ట్ లో జాబ్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక అస్సాం వచ్చేసి ninety five to hundred, Bihar వచ్చేసి ninety to ninety five, Chhattisgarh ninety to ninety five, Delhi ninety to ninety five, Gujarat ninety to ninety five, Haryana eighty to ninety మధ్యలో ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రమే జాబ్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. Himachal Pradesh eighty five to ninety five, Jammu and Kashmir eighty five to ninety, Jharkhand ninety five ninety four ఆ విధంగా ఉంటుంది. Karnataka ninety five, Kerala ninety five and Madhya Pradesh కూడా ninety five ninety three to ninety five మధ్యలో ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. మహారాష్ట్ర వచ్చేసి నైంటీ ఫైవ్. నార్త్ ఈస్ట్ అంటే నేను చెప్పినా కదా మనకు సిక్స్టీ సెవెంటీ ఎయిటీ పర్సెంటేజ్ ఉన్న వాళ్ళకు కూడా మనకు నార్త్ ఈస్ట్ స్టేట్లలో జాబ్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. మనకు ఓవరాల్గా ఇందులో ఫైవ్ టు సిక్స్ స్టేట్స్ ఉంటాయి కాబట్టి మీకు ఏ స్టేట్లో వచ్చే అవకాశం ఉందనేది తెలియదు. కాబట్టి మీరు చూసుకొని నెక్స్ట్ నోటిఫికేషన్, ఈ నోటిఫికేషన్ ఎట్లా అయిపోయింది, నెక్స్ట్ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలంటే ట్రై చేయండి. అండ్ ఇక్కడ ఒడిస్సా వచ్చేసి ninety five percentage, Punjab ninety five percentage and Rajasthan వచ్చేసి ninety two ninety five percentage, Tamil Nadu ninety five percentage. ఇక తెలంగాణ విషయాన్ని చూసుకుంటే మాత్రం almost ninety five to hundred percent ఉన్న వాళ్ళకి మాత్రమే జాబ్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే మన సబ్స్క్రైబర్స్ కొందరికి ఫ్యూ మందికి రావడం అయితే జరిగింది జాబ్స్. మనకు లాస్ట్ త్రీ లిస్టులలో సుమారుగా రెండు వందల యాభై మంది దాకా సెలెక్ట్ అవ్వడం అయితే జరిగింది తెలంగాణలో and both Andhra Pradesh and other state నుంచి వెళ్ళి అన్ని కలిపి ఒక రెండు వందల యాభై మంది వరకు సెలెక్ట్ అవ్వడం అయితే జరిగింది మన సబ్స్క్రైబర్స్ మాత్రమే. అండ్ సుమారుగా మన సబ్స్క్రైబర్స్ టెన్ బై టెన్ నుండి తెలంగాణలో అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు, బోత్ మేల్ అండ్ ఫీమేల్ వాళ్ళు. కానీ వాళ్ళకు date of birth two thousand four, two thousand five, two thousand six ఆ మధ్యలో ఉండడం వల్ల వాళ్ళకి జాబ్స్ అయితే రావడం లేదు. ఎందుకంటే దానికన్నా ముందు two thousand three, two one, two thousand ఆ విధంగా ఏది డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకు జాబ్స్ ఇస్తున్నారు. అదే హై ఏజ్ ఉన్న వాళ్ళకు మాత్రమే జాబ్స్ ఇస్తారు, మీ అందరికీ తెలిసిందే. ఆల్రెడీ ఫ్యూ బొచ్చడు వీడియోలలో చెప్పినాను.
అది మెయిన్ టాపిక్ అన్నమాట. ఇక తెలంగాణ విజన్ కట్ ఆఫ్ వచ్చేసి ninety five to hundred percentage ఉన్న వాళ్ళకి మాత్రమే తెలంగాణలో ఈసారి జాబ్స్. ఇక ఉత్తరప్రదేశ్ వచ్చేసి ninety three to ninety five, Uttarakhand eighty five to ninety five, ఇక వెస్ట్ బెంగాల్ వచ్చేసి నైంటీ ఫైవ్ పర్సెంటేజ్. ఈ కట్ ఆఫ్ ఉంటే మాత్రమే మీకు ఫోర్త్ మెరిట్ లిస్ట్లో జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక చెప్పినా కదా, సిక్స్టీ సెవెంటీ ఎయిటీ మార్క్స్ ఉన్న వాళ్ళకు మాత్రం నార్త్ ఈస్ట్ స్టేట్లలో మనకు జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంది. తెలంగాణలో వస్తుందంటే అది మనకు ఫ్యూ నోటిఫికేషన్ నుంచి వెళ్ళి తెలంగాణలో దానికి సంబంధించి అయితే రావడం అయితే లేదు. కట్ ఆఫ్ అనేది నైంటీ అబోవ్ ఉన్న వాళ్ళకి మాత్రమే తెలంగాణలో జాబ్స్ అయితే వస్తున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ ఇక ఆంధ్రప్రదేశ్ సంబంధించి అయితే ఇక మొత్తం దారుణం. హండ్రెడ్ పర్సెంటేజ్ ఉన్న ఉన్న వాళ్ళకు కూడా జాబ్స్ అయితే రావడం లేదు. ఇది విషయాన్ని చూసుకుంటే అండ్ మనకు ఓకే ఈ నోటిఫికేషన్ అయిపోయింది. మనకు కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందంటే జూలైలో మనకు కొత్త నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుంది. మనకు ఆల్రెడీ కొన్ని postal assistant, storing assistant notification already release అయింది. మన ఛానల్లో చెక్అవుట్ అయితే చేశారు మేము అనుకుంటున్నాను. సో చూడండి ఆ వీడియో చూడకపోతే. And G D S schedule two notification అనేది జూలైలో కంపల్సరీగా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. ఓకేనా? అది డేట్ వచ్చేసి మనకు డేట్ ఎగ్జాక్ట్ డేట్ అయితే చెప్పలేను. మనకు జూలై థర్డ్ వీక్ అని ఫోర్త్ వీక్ అని మనకు రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. సుమారుగా ఇరవై ఇరవై పదిహేను వేల నుంచి ఇరవై వేల పోస్టుల వరకు అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. అండ్ ఫైనల్గా అయిపోయిందంటే ఇంత వీడియో. జై హింద్, జై భారత్. Thank you.